మేఘాల ఆవరణలోని స్వర్గం అనే నగరంలో అసంఖ్యాక దేవదూతలు నివసించేవారు. ప్రతి ఒక్కరూ తమదైన విశిష్ట పాత్రలు మరియు కర్తవ్యాలతో సంపూర్ణ సామరస్యంతో మరియు శాంతితో కలిసిమెలిసి జీవించేవారు. ఈ దివ్య జీవులలో మైకేల్ ఒకడు. అతని బలం కాకుండా అతని జ్ఞానం మరియు న్యాయం కోసం కూడా స్వర్గం మొత్తంలో ప్రసిద్ధి చెందాడు. స్వర్గంలో మైకేల్ జీవితం ఆనందం, ఉద్దేశ్యం మరియు దివ్య రాజ్యం యొక్క ప్రశాంతమైన అందంతో నిండి ఉండేది. స్వర్గం స్వయంగా ఒక దర్శనీయ స్థలం. శాశ్వత కాంతి కింద మెరిసే బంగారు వీధులు, స్పష్టమైన స్ఫటికం వంటి నదులు పచ్చిక బయళ్ల గుండా ప్రవహిస్తూ, ఎప్పుడూ వాడని పువ్వులు మరియు రత్నాల వలె మెరిసే పండ్లతో నిండిన చెట్లు ఈ స్వర్గాన్ని అలంకరించేవి. మైకేల్ తన రోజులు స్వర్గం ద్వారాల రక్షణను పర్యవేక్షించడంలో మరియు దాని నివాసుల మధ్య శాంతిని నిర్ధారించడంలో గడిపేవాడు. అతను అగ్రదేవదూతలలో ఒక నాయకుడు, దేవుని సంకల్పం పట్ల అంకితభావం మరియు ప్రతి జీవి పట్ల కరుణ కారణంగా అందరిచే గౌరవించబడేవాడు మరియు ప్రేమించబడేవాడు. అతని సంభాషణలు తరచుగా ఇతర అగ్రదేవదూతలతో ఆత్మ విషయాలు మరియు స్వర్గం మరియు భూలోకం యొక్క శ్రేయస్సు గురించి చర్చించడంలో జరిగేవి. వారు సభా భవనంలో కలుసుకునేవారు. ఇది సృష్టి యొక్క మహిమను ప్రతిబింబించే ఒక భవ్యమైన నిర్మాణం. అక్కడ వారు జ్ఞానాన్ని పంచుకుని దేవునికి స్తుతులు అర్పించేవారు. అయితే లూసిఫర్ గర్వంతో ఎర్రబడిన మనస్సుతో మారిపోయాడు. అతను అందరికంటే, దేవుని కంటే కూడా పైన ఉండాలని కోరుకున్నాడు. ఇది స్వర్గంలో గొప్ప దుఃఖానికి కారణమైంది, ఎందుకంటే అటువంటి ఆలోచనలు దాన్ని కలిపి ఉంచిన ప్రేమ మరియు ఐక్యతకు విరుద్ధంగా ఉండేవి. ఒకరోజు లూసిఫర్ దేవునికి వ్యతిరేకంగా తిరగబడాలని నిర్ణయించుకున్నాడు. అతను మూడో వంతు దేవదూతలను స్వేచ్ఛ మరియు శక్తిని వాగ్దానం చేసి తనతో చేరమని ఒప్పించాడు. కానీ ఇది భారీ తప్పు అయింది, ఎందుకంటే దేవుని ప్రేమ మరియు శక్తికి ఎవరూ ఎదురు నిలువలేరు. లూసిఫర్ తిరుగుబాటు గురించి మైకేల్కు తెలిసినప్పుడు స్వర్గం మరియు దాని శాంతిని రక్షించడానికి త్వరగా చర్య తీసుకోవాలని అతనికి తెలుసు. దేవుడు మైకేల్కు విధేయత కలిగిన దేవదూతలను లూసిఫర్ మరియు అతని అనుచరుల మీద నడిపించే బాధ్యతను అప్పగించాడు. ఇది ఇంతకు ముందెన్నడూ లేని యుద్ధం. స్వర్గం మధ్యలోనే కాంతి మరియు చీకటి మధ్య జరిగిన పోరాటం అవుతుంది. యుద్ధం రోజు వచ్చింది. స్వర్గం పైన ఆకాశం గలగలమని మ్రోగే కత్తుల ధ్వనులు మరియు కవచాల ప్రకాశవంతమైన మెరుపులతో నిండిపోయింది. మైకేల్ తన శుద్ధ కాంతి కత్తితో లూసిఫర్పై దాడికి నాయకత్వం వహించాడు. యుద్ధం తీవ్రంగా సాగింది. మైకేల్ మరియు అతని దేవదూతలు వేగంగా కదులుతూ చీకటి మంటలను తప్పించుకుని ప్రకాశవంతమైన కాంతి పేలుళ్లతో దాడులకు ప్రతిఘటించారు. లూసిఫర్ తన శక్తివంతమైన కత్తితో తన పూర్తి శక్తితో పోరాడాడు. వారి చుట్టూ దేవదూతలు పోరాడుతుండగా ఆకాశం కాంతి మరియు నీడల చారలతో చిత్రించబడిన గందరగోళం యొక్క చిత్రపటాన్ని పోలి ఉండేది. రెండు పక్షాలు భారీ నష్టాలను ఎదుర్కొన్నాయి. స్వర్గంలో ఇంతకు ముందెన్నడూ ఇలాంటి యుద్ధం జరగలేదు. లూసిఫర్ సైన్యాలు చీకటి శక్తిని తమ ప్రయోజనం కోసం ఉపయోగించాయి. లూసిఫర్ బలం ఎంత ఉన్నప్పటికీ మైకేల్ నిశ్చయం మరియు విశ్వాసం అణగదొక్కలేనివి. ఘనంగా ఆర్తనాదం చేస్తూ మైకేల్ మంచి శక్తిని ఆహ్వానించగా అతని కత్తి మరింత ప్రకాశవంతమైంది. నిర్ణయాత్మక క్షణంలో అతను లూసిఫర్పై ప్రహరించాడు. దాడి ప్రభావం అత్యంత భీకరంగా ఉంది. మైకేల్ విశ్వాస శక్తిని మరియు నిష్ఠాగత దేవదూతల ఐక్యతను తట్టుకోలేక లూసిఫర్ ఓడిపోయాడు. లూసిఫర్ మరియు అతని అనుచరులు స్వర్గం నుండి బహిష్కరించబడి కాంతి నుండి దూరంగా ఉల్కలా కిందకు పడిపోయారు. మైకేల్ మరియు అతని దేవదూతలు విజయం సాధించారు. కానీ తమ సోదరులను కోల్పోయిన బాధ వారి హృదయాలను గౌరవంగా నింపింది. శాంతి స్వర్గానికి తిరిగి వచ్చింది. అయినప్పటికీ ఆ యుద్ధం నమ్రత మరియు నిష్ఠ యొక్క ప్రాముఖ్యతను గుర్తుచేసింది. అప్పటి నుండి మైకేల్ స్వర్గం యొక్క రక్షకుడిగా, చీకటిని ఎదుర్కొన్న నిజమైన వీరుడిగా గౌరవించబడ్డాడు. అతని ధైర్యం మరియు విశ్వాసం కాంతి లోకాన్ని రక్షించింది, ప్రేమ మరియు ఐక్యత ఎప్పటికీ నిలిచేలా చేసింది. అందువలన మైకేల్ మరియు లూసిఫర్ యుద్ధం కథ ఒక పురాణంగా మారి మంచి శక్తి మరియు అహంకారం యొక్క ప్రమాదాలను అందరికీ నేర్పింది.